నైట్ అయితే ఒక న్యాప్ కోసం ఆగామని చెప్పాం కదా, ఇక్కడే జియో పెట్రోల్ బంక్ చాలా బాగుంది. ఇది హైవే మీద ఉంది. అండ్ ఇక్కడైతే ఒక మంచిగా న్యాప్ తీసేసుకొని ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే మా జర్నీని మళ్ళీ స్టార్ట్ చేసాము. ఎక్కడైనా హైవే మీద హోటల్స్ కనిపిస్తాయేమో ఆగి బ్రష్ చేసుకొని టీ తాగుదామని అయితే అందరం వెయిట్ చేస్తున్నాం. బట్ ఎక్కడా కూడా ఒక్కటి కూడా కనిపించట్లేదు. సో that tea తాగితే కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మంచిగా వెళ్ళొచ్చు జర్నీ అని అనిపించింది. మార్నింగ్ అయితే ఎవరికైనా బ్రషింగ్ అలానే టీ తాగడం చాలా ఇంపార్టెంట్ కదా, అది మా లైఫ్లో కూడా అంతే. సో దానికోసమని మేము చూస్తూ ఉన్నాము. అండ్ హైవే కాబట్టి వెహికల్స్ కూడా ఎక్కడెక్కడో ఉన్నాయి, దూరాన మంచిగా వెళ్తున్నాయి డిస్టెన్స్ పాటించుకుంటూ. అండ్ స్పీడ్ లిమిట్ కూడా బాగానే పాటిస్తున్నారు. మరీ ఓవర్ స్పీడ్తో అయితే ఏ వెహికల్ వెళ్ళినట్టు మాకు అనిపించలేదు. అండ్ ఇంకా మాకైతే ఇంకా బ్రష్ చేసుకొని మంచిగా టీ అయితే చా తాగాలి అనిపించింది. బట్ ఎక్కడ చూసినా ఒక్కటి కూడా కనిపించట్లేదు. హైవే కదా, ఎక్కడా కనిపించట్లేదు ఏంటి అని చూస్తూ ఉన్నాం, మలుపులు తిరుగుతూ ఉన్నాం. అండ్ ఇక్కడైతే నాకు ఒకేసారి తిరుమల ఘాట్ ఎక్కినట్టు అనిపించింది అలా రౌండ్స్ తిరుగుతూ ఉంటే. సో ఆ పచ్చదనం చూసారు కదా మీరు కూడా. అండ్ కార్లో వెళ్ళే వాళ్ళైతే ఈ విధంగా ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేసుకుంటూ ప్రతి ఒక్కటి ఆస్వాదిస్తూ వెళ్ళొచ్చు. అదే ట్రైన్లో అంటే మనం జస్ట్ నార్మల్గా చూస్తాము, దిగలేం కదా. అందుకనే కార్కి అండ్ ట్రైన్కి ఉన్న బెనిఫిట్స్ అయితే అవే, తేడా అయితే అదే ఉంటుంది. అండ్ ఒక్కటి ఏంటంటే మనకి ట్రైన్లో ఫుడ్ అనేది మనకి ఎప్పుడైనా కావాలన్నా వాళ్ళు వచ్చి అడుగుతారు కాబట్టి మనం ఆర్డర్ పెట్టేసుకొని తినేసుకోవచ్చు. బట్ కార్లో మాత్రం మనకి ఏ రూట్లో అవైలబుల్ ఉండవు, మనం తినే ఫుడ్ అయితే అస్సలు ఉండదు. వేరే ఫుడ్కి మనం బయట మనీ వేస్ట్ చేయడం తప్పితే ఇక్కడ ఏమీ ఉండదు. కాబట్టి అదొక్కటి ట్రైన్లో బెనిఫిట్ అండ్ కార్కి డిసడ్వాంటేజ్ అనేది అది ఒక్కటే అనమాట. అండ్ ఇక్కడ మాకైతే మంకీస్ అన్నీ కనిపిస్తూ ఉన్నాయి ఈ ఘాట్ రోడ్లో. మంచిగా మెలికలు తిరుగుతూ ఉంది ఈ రోడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఎస్పెషల్లీ చెప్పాలంటే ఈ గ్రీనరీ మొత్తం చుట్టూ ఎటు చూసినా గ్రీనరీనే. అసలు భలే వెళ్ళామనిపించింది కార్లో కాబట్టి ఈ ఎక్స్పీరియన్స్ని మొత్తం మనం చూసాము. అదే ట్రైన్లో వెళ్తే పడుకొనే ఉండేవాళ్ళం, ఏం తెలియదుగా అనిపించింది. ఇంకా ఒక దగ్గర అయితే మంచిగా హైవే మీద పక్కకి ఆపేసుకొని ఇంకా బ్రష్ అయితే చేసేసుకుందాం అనుకున్నాం. ఫస్ట్గా అయితే హైవే మీద ఆపేసి ఇక్కడ ఏమీ లేవు టీ తాగటానికి, వాష్రూమ్స్కి వెళ్ళొస్తే వెళ్ళిరండి అంటే ఇంకా వాష్రూమ్స్కి అయితే వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చాక ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం ట్రావెల్ చేశాక నెక్స్ట్గా వచ్చిన దగ్గర అయితే ఆపేసుకొని ఇంకా హైవే మీద ఉన్న దగ్గరే ఒక షాప్లో ఆపేసుకొని బ్రష్ అన్నీ అక్కడే చేసేసి మంచిగా టీ అయితే ముందుగా తాగాము.
టీ లేనిది రోజు గడవదు కదండి, అస్సలే గడవదు. మాలాంటి వాళ్ళకైతే ఇంకా అసలు గడవదు. టీకి అంత అడిక్ట్ అనమాట మేము. చూసారు కదా, ఇదే మేము ఆగిన షాప్ అనమాట. మంచి వాతావరణంలో బాగా అనిపించింది. వేడి వేడి టీ తాగుతుంటే నేనైతే టూ కప్స్ అయితే తాగేశాను, అంత నచ్చింది టీ అయితే. అండ్ బాగుంది కూడా. ఇక్కడ టిఫిన్ చేసేద్దాము అని అయితే అడిగాము, బట్ అక్కడ మాకు ఇడ్లీ కానీ ఏమీ లేవు అని చెప్పారు. సో that money waste చేయడం ఎందుకు, వేరే ఫుడ్ తిని అని చెప్పేసి ఇంకా టీయే తాగేసి మళ్ళీ జర్నీని స్టార్ట్ చేసాము. ఇక్కడ మా చెల్లి ఈ విధంగా వీడియో తీసుకుంటూ ఉంది. అండ్ మా అమ్మ చూడండి, పిల్లలకి లాలీపాప్ కొనిస్తే మా పండు మా అమ్మకి ఇచ్చేసేసరికి ఇంకా మా అమ్మ లాలీపాప్ తింటూ ఉంది. పండు ఏమో మళ్ళీ చిప్స్ కావాలని చిప్స్ తీసుకున్నాడు. మా అమ్మకి లాలీపాప్ ఇచ్చేసి ఇంకా పారేయడం ఎందుకని చెప్పి మా అమ్మ కూడా నేను తినేస్తా అని చెప్పి తింటుంటే ఐషు మా అమ్మనే చూస్తుంది, అమ్మమ్మ ఏంటి తింటుంది లాలీపాప్ అని. ఇంక ఇద్దరు కొట్టుకుంటున్నారు కాబట్టి ఐషుని మా అమ్మ అయితే ఎత్తుకుంది. ఇంకా ఇక్కడ డిస్కషన్స్ జరుగుతున్నాయి, బాగుంది, మంచి వాతావరణం, మంచిగా వచ్చాం కదా అని డిస్కషన్ అయితే జరుగుతుంది. ఇంకా ఎంతసేపట్లో వెళ్తాము ఏంటి అనేది మాకు ఆతృతగా ఉంది. అండ్ నాకైతే మరీ ఆతృతగా ఉంది, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్ళటం. మా వాళ్ళంతా చూసేశారు, నేను ఫస్ట్ టైం వెళ్ళటం కాబట్టి ఎప్పుడు వస్తుంది ఇంకా ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఒక డాగ్ అయితే వచ్చింది. పండు చిప్స్ అన్ని దానికే వేస్తున్నాడు, అది మంచిగా తింటూ ఉండటం చేత. సో ఫస్ట్ వీడియోస్ని ఎలా అయితే ఎంకరేజ్ చేస్తున్నారో మళ్ళీ ఈ వీడియోస్ని కూడా అంతే ఎంకరేజ్మెంట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching. Bye bye all. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను.